శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భరతుడు రహుగణుడు అనేటువంటి రాజునకు తత్వాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. ధర్మాధర్మ వాసనలతో కూడిన చిత్తము ఇంద్రియార్థముల యందు అనురాగము చెంది త్రిగుణముల ప్రవాహము చేత వికాసమునొంది దేవతలు, నరులు, జంతువులు అనబడు రూపములు గల దేహమును పుట్టించును. కాలమును బట్టి లభించిన సుఖములను దుఃఖములను అనుభవించుచుండును. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, వంట ఇంట్లో ఉన్న బియ్యము, ఉప్పు, చింతపండు, పోపు సామగ్రియు వినియోగించి వంట తెలిసినవాడు రుచికరములైన భోజన పదార్థములను తయారు చేయును. అంతే కదండి. ఉప్పు, పప్పు, చింతపండు వీటిలన్నీ ఉపయోగించి వంట తెలిసిన వాడు ఏం చేస్తాడు? చక్కటి వంటకాన్ని తయారు చేస్తాడు. మరి వంట చేత కాని వాడు ఏం చేస్తాడండి? వంట చేత కాని వాడు వానినే వినియోగించి రుచి చెడిన పదార్థములను తయారు చేయును. అట్లాగే చిత్తము ఇంద్రియార్థములను, ఇంద్రియములను, త్రిగుణములను కదలించి సుఖానుభవమును పుట్టించును లేదా దుఃఖానుభవమును పుట్టించును. అంటే వీటిని అన్నింటినీ ఉపయోగించి సుఖానుభవం పుట్టించుకోవచ్చు లేదా దుఃఖానుభవమును పుట్టించుకోవచ్చు. అనుభవమునకు ఉపాధులైన దేహములను అల్లుకొనును. అనుభవమునకు ఉపాధులైన దేహముల అల్లుకొనును. నత్తపురుగు తన దేహము నుండి వచ్చుచున్న ద్రవమునే నత్త గొల్లగా తయారు చేసుకొనును. అట్లే చిత్తము జీవునకు దేవత్వము, మనుష్యత్వము, జంతుత్వమును అల్లుచుండును. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నత్తగుల్ల ఎలా అయితే తన నుండి వచ్చిన ద్రవముతోనే ఆ పెంకు పైన ప్రొటెక్షన్గా చేసుకుంటుంది కదండి, నత్త గుల్ల తయారు చేసుకుంటుంది కదండి. అలాగే చిత్తము ఏం చేస్తుంది? జీవునకు దేవత్వము, మనుష్యత్వము, జంతుత్వము అల్లుచూ ఉంటుంది. దానిని అనుసరించి ఆయా దేహములను స్వీకరించును. నత్తపురుగు వలె గొల్లలో బంధించుకొని చచ్చునట్టివి జంతుదేహములు. నత్తగుల్లలు కాక దేహమును మాత్రమే అల్లుకొని దానిని కదిలించుకొనుచు కర్మలలో బ్రతుకునవి నరజన్మలు.
జంతు జన్మ ఏంటి, నరజన్మ ఏంటి, అట్లాగే ఆ తర్వాత చెప్తూ ఉన్నారండి. కేవలము తేజోమయ రూపములైన నీరు, నిప్పు, గాలి అను దేహములతో ధర్మముల తంత్రముల యందు సంచరించుచున్నవి దేవతల జన్మములు. చిత్తము అభ్యాసము చేయు వృత్తిని బట్టి ఈ మూడు విధములైన అస్తిత్వములలో ఏదో ఒకటి సిద్ధించుచుండును. ఏమండి, మూడు రకములైన అస్తిత్వాలు చెప్పారు. జంతువులన్నారు, నరులన్నారు, దేవతలన్నారు. ఎట్లా అండి ఈ మూడు డివిజన్స్ ఎలా వస్తాయి అంటే గనక, చిత్తము అభ్యాసము చేయు వృత్తిని బట్టి, మన మనసు అభ్యాసం చేసేటువంటి వృత్తిని బట్టి, అంతేనండి. జీవునికి ఎప్పుడును స్థూల సూక్ష్మ రూపములలో సుఖదుఖానుభవములు గుణములను బట్టి కలుగుతూనే ఉండును. సుఖము దుఃఖము అనుభవము, సుఖానుభవము దుఃఖానుభవము ఇవి కలుగుతూనే ఉంటాయి. మాస్టర్ అంటున్నారు, చిత్తమందలి సత్వరజోస్తమో గుణముల సంసర్గమును బట్టి సుఖమో దుఃఖమో జీవితముగా నడుచును గాని స్వచ్ఛమైన అస్తిత్వము నడువదు. అంటే రజస్తమో గుణములు త్రిగుణాలు ఉన్నాయి కదండి, వీటి సంసర్గాన్ని బట్టి సుఖమో దుఃఖమో జీవితంగా నడుస్తుంది కానీ స్వచ్ఛమైన అస్తిత్వము నడువదు. జలములతో తయారు చేయబడిన వివిధ పానీయములను మాత్రమే రుచి చూచుచూ బ్రతుకువాడు జలముల రుచి నెరుగడు. అంటే జలము అంటే నీళ్లతో మనం రకరకాల పానీయాలు చేసామండి. వాటర్ షర్బత్ చేసాము, ఇంకోటి చేసాము, ఇంకోటి చేసాము, ఏదో ఫ్రూట్ జ్యూస్ చేసాము నీళ్లను ఉపయోగించి. అవి మాత్రమే రుచి చూస్తూ బ్రతికేవాడు అసలు జలమేంటో వాడికి తెలియదు. అట్లే సన్నివేశముల వరుస క్రమమే జీవితముగా ఎరుగుదురు కానీ సన్నివేశములు లేని తమ అస్తిత్వమును చాలామంది ఎరుగరు. ఎరిగినచో అది అంతర్యామి అస్తిత్వమే. సన్నివేశములు లేని మన అస్తిత్వం ఎలా ఉంటుందండి? అంతర్యామి అస్తిత్వమే అంటున్నారు. చిత్తము గుణరహితమైనప్పుడు కలుగు అనుభవమే ముక్తి. కనుక ఈ త్రిగుణాలు, ఈ గుణరహితం అవ్వాలి చిత్తము, అప్పుడు కలిగేటువంటిది ఏంటి? ముక్తి. ముక్తి అనగా గుణముల నుండి విమోచనమే కానీ క్రొత్తగా సాధించి తెచ్చుకొను స్థితి కాదు. చక్కటి డెఫినేషన్ అండి. మనకి ముక్తి అంటే ఏంటి అనేక మాటలు చెప్పారు, ఇక్కడ కూడా చెప్తున్నారండి. ముక్తి అంటే ఏంటండి? గుణముల నుండి విమోచనము, సత్వరజస్తమో గుణములు, గుణముల నుండి విమోచనము ముక్తి. గుణముల నుండి విమోచనమే కానీ క్రొత్తగా సాధించి తెచ్చుకొను స్థితి కాదు.
పూర్వము ఒక జిజ్ఞాసువు రమణ మహర్షి దగ్గరికి పోయి మోక్షం ఎట్లు వచ్చును అని ప్రశ్నించెను. మోక్షము రాదప్ప అని మహర్షి బదులు పలికెను. ఆ జిజ్ఞాసువు తాను పాపాత్ముడను అనియు తనకు మోక్షము రాదనియు కంగారు పడెను. మరునాడు వానిని పిలిచి మహర్షి, మోక్షము రాదప్ప, రావలసినది మోక్షము కాదు, పోవలసినది బంధము. బంధం పోతే ఇంకో ఉండేది మోక్షమేనండి. కనుక మోక్షము రావటం అంటూ ఉండదు, పోవటమే ఉంటుంది. ఏంటి పోవాలి? బంధము పోవాలి అని పలికి సందేహ నివృత్తి చేసెను. నేతిలో ప్రత్తి పెట్టి వెలిగించిన దీపము జ్వాలను పొగతో కూడా పుట్టించును. నేయియు వత్తియు కాలిపోయిన వెనక అగ్నిహోత్రుని స్వరూపమైన అంతర్యామిత్వమును నిలుపును. అట్లే మనస్సు గుణములతోనూ కర్మలతోనూ కలిసి జన్మలను, ఆయుర్దాయములను, జ్ఞానాజ్ఞానములను, సుఖదుఖములను పుట్టించును. గుణములను కర్మలను విడిచిపెట్టినప్పుడు తానే పరబ్రహ్మముగా నిలుచును. జ్ఞానేంద్రియములు ఐదును ఇంద్రియార్థముల మీద ప్రసరించుచుండును. దానితో ఐదు రకములైన ప్రజ్ఞలు పుట్టును. వాని సమాహారమున అభిమానము పుట్టును. ఇట్లు పదునొకండు ప్రవర్తనలతో కూడిన మనస్సు ఈ జీవునకు లెక్కలేనన్ని జన్మలు కలిగించును. పరిమిత సంఖ్య గల, మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, పరిమిత సంఖ్య గల ఉప్పు, చింతపండు మొదలగు సామగ్రిచే వంటవాడు నీటితో చారు, పులుసు మొదలగు పానీయములు అసంఖ్యాకములుగా తయారు చేయగలడు. అట్లే మనస్సు జీవునికి ఎన్ని దేహములైనను కల్పించవచ్చును. అంటే ఈ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్, ఉప్పు తీసుకున్నాం, చింతపండు తీసుకున్నాం, నీరు తీసుకున్నాం కదండి, ఇట్లా రకరకాల సామగ్రి ఆ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్తో పానీయములు అసంఖ్యాకములుగా తయారు చేయగలడు. పులుసు చేయొచ్చు, చారు చేయొచ్చు, సాంబార్ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అది కూడా ఏ ఇద్దరు చేసిన టేస్ట్లు వేరుగా, ఇద్దరు చేశారనుకోండి, ఒకళ్ళ టేస్ట్ వేరు, ఇంకోళ్ళ టేస్ట్ వేరు, అవే వస్తువులు అయ్యి ఉండొచ్చు. కనుక అలాగే మనస్సు జీవునికి ఎన్ని దేహములైనను కల్పించవచ్చును. మనస్సు ఇంద్రియముల యందును ఇంద్రియార్థముల యందును వర్తించుచున్న కదలిక అంటక నిలిచిన జీవుడు పరంజ్యోతి అయిన నారాయణుని స్వరూపము. ఇంకా అర్థమయ్యేట్టు చెప్పుకుందామండి.
మనస్సు ఇంద్రియములయందు ఇంద్రియార్థములయందు ప్రవర్తిస్తూ ఉంటుంది, అట్లా రకరకాలుగా పోతూ ఉంటుంది. అయినా సరే ఈ కదలిక అంటక ఆ మనస్సు చలించేటువంటి ఇంద్రియముల వైపు ఇంకోవైపు పోయేటువంటి ఈ కదలిక ఉందే, ఇది అంటక నిలిచిన జీవుడు ఎలా ఉంటాడు? పరంజ్యోతి అయిన నారాయణుని స్వరూపము. ఈ జీవరాశులన్నిటికీ గాలియే వేరువేరుగా ప్రాణమై బ్రతికించుచున్నట్లు ఈశ్వరుడు అందంతర్యామి అగుచు జీవాత్మగా కూడా ఉన్నాడు. అంటే మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, నదీ జలములలో కొన్ని వేల చెంబులను ముంచినచో ఏ చెంబులోని జలము ఆ చెంబులో వేరుగా ఉండును, కానీ నదీ జలముగా కూడా ఉండును. అంటే కదండి, ఒక 1000 చెంబులు తీసుకెళ్ళి నదిలో ముంచాం అనుకోండి ఉదాహరణకి, ఏ చెంబులో జలం ఆ చెంబులో ఉంది, మళ్ళీ నదీ జలంగా కూడా ఉన్నది. ఆ చెంబులో వేరుగా ఉన్నది జలము, నదీ జలంగా కూడా ఉంది. అట్లే వాయువు జీవులకు ప్రాణముగా నుండియు ఎవని ప్రాణముగా వానికి వేరుగా ఉండును. నారాయణుడు అంతర్యామిగా ఉండియు వేర్వేరు జీవులుగా ఉండుట కూడా ఇట్టిదే. భగవంతుడు అంతర్యామిగా ఉంటాము, వేర్వేరు జీవులుగా ఉంటాం, అది కూడా ఇట్లాంటిదే. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. నారాయణుడు అంతర్యామిగా ఉంటున్నాడు, వేరువేరు జీవులుగా ఉంటున్నాడు. ఎలా అండి అంటే, అదిగో ఆ నదిలో చెంబులు ముంచిన ఎగ్జాంపుల్ అదే, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. జీవుడు జ్ఞానమునందు మేల్కొను వరకును మాయ క్రమ్మి ఉండును. అంటే కోడిపిల్ల తయారై మేల్కొను వరకును గ్రుడ్డు డిప్ప దానిని ఆవరించుకొని ఉండును. కోడిపిల్ల తయారవటానికి ముందు గ్రుడ్డుగా ఉంది కదండి, దానిపైన ఏంటి డిప్ప ఉందిగా, ఆ డిప్పను ఆవరించుకొని ఉంటుంది. అట్లాగే జీవుడు జ్ఞానమునందు మేల్కొను వరకును మాయక్రమ్మి ఉంటుంది. అంతవరకును జీవుడు గుణములను అంటుచునే ఉండును. కర్మల బంధనము అంతవరకు తప్పదు. కోడిపిల్ల తయారగు వరకును గ్రుడ్డులోని పరిమితత్వము దానికి తప్పదు అని ఈ రకంగా భరతుడు రాజుగారికి బోధ చేస్తూ ఉన్నాడండి. ఈ ఆరు శత్రువులు జయింపబడి తాను పరతత్వమని మేల్కొనినవాడు ఈశ్వరుడగును. ఆరు శత్రువులు కామక్రోధాదులు మనకి తెలుసు. వాటిల్ని జయించి తాను పరతత్వము అని మేల్కొన్నవాడు ఈశ్వరుడు అవుతాడు. మాస్టర్ చెప్తున్నారు, అంతవరకును కోడిగురుడ్డుగా జీవించినది తాను పిల్లలని కన్ను తెరుచును. కోడి పిల్లగాకముందు ఆ గుడ్డు లోపల ఉంటుంది.
అలాగే అంటే అంతవరకు కోడిగుడ్డుగా జీవించింది ఏమవుతుంది? పిల్లని అని కన్ను తెరుస్తుంది. అలాగే శత్రువులను జయించి, ఈ 6 శత్రువులను జయించిన తర్వాత తాను పరతత్వమని మేల్కొనినవాడు ఈశ్వరుడు అవుతాడు. చిత్తము ఎంతకాలము విషయముల యందు వర్తించుచుండునో అంతకాలము సంసార చక్రము పెరుగుతూనే ఉన్నది. అంటే కోడిగుడ్డు లోపల ఎంతకాలము అస్తిత్వముండునో అంతకాలము ద్రవరూపమున ఆ లోపల తిరుగుచుండుటయే కానీ దానిని మించిన ఆకాశమును అనుభవించుట ఉండదు. అంటే ఏంటి? కోడిగుడ్డు లోపల ద్రవరూపంలో ఆ పిల్ల ఎట్లా అయితే తిరుగుతూ ఉంటుందో అట్లాగే మనం కూడా ఏం చేయాలి, ఏం చేస్తుంటాము? చిత్తము ఎంతకాలము విషయముల యందు వర్తిస్తుండో అంతకాలము ఈ సంసార చక్రంలోనే ఉంటూ ఉంటాం. అంతకు మించిన ఆకాశమును అనుభవించుట ఉండదు అంటున్నారు. ఎంతటి మహావీరుడైనను మనస్సును కోరనిచ్చినచో శత్రువును సృష్టించి పెంచుచున్నవాడగును. మనస్సును వదిలిపెట్టాం, కోరుకోమని నీకు కావాల్సిన అని అన్నాం అనుకోండి, ఏమైతుంది? శత్రువుని సృష్టించి పెంచుచున్నవాడగును. ఇది ఎంతటి మహావీరుడైనా ఇది అప్లికబుల్ అవుతుందటండి. పరమగురువైన శ్రీహరి చరణోపాసమునందు మనస్సు కోరికను ప్రవర్తింపచేయవలెను. మరి మనస్సుని మార్గంలో పెట్టడానికి ఏమిటండి, ఏమిటి ఉపాయము అంటే కనుక ఈ మనస్సును తీసుకెళ్ళి శ్రీహరి చరణోపాసమునందు మనస్సు కోరిక, ఈ కోరిక ఉండాలి. దేని మీద ఉండాలి? శ్రీహరి చరణోపాసము, భగవంతుడి పాదసేవ యందు కోరికను పెట్టుకోవాలి. అదటండి ఉపాయం. మాస్టర్ చెప్తున్నారండి, కోరవలదు అని శాసించినచో మనస్సు కోరవలదను కోరికను పుట్టించుచు మోసము చేయును. కోరబడిన దాని యందు నారాయణుని అంతర్యామిత్వమును భావించుకొనుచూ పోయినచో కోరిక నారాయణుడై మనస్సు నిరాధారమై శత్రువు కాలేక నిలిచిపోవును. దానితో మనస్సు కూడా నారాయణుని అంతర్యామిత్వమే అగును. ఈ మార్గమున చిత్తమును గెలిచి పరతత్వమును పొందవలెనని పలుకగా ఆశ్చర్యపడి రహుగణుడు నమస్కారము చేసి ఇట్లనెను. రహుగణుడు నమస్కారం చేసి భరతుడితో అంటూ ఉన్నాడండి, ఈ నీ రూపము నా అజ్ఞానమును పోగొట్టుటకు దిగివచ్చిన నారాయణ విగ్రహము. ఈ భౌతిక దేహము, ఈ అవధూత వేషము, ఈ బ్రాహ్మణ ధర్మము, ఈ సమాగమము, ఈ ఆత్మజ్ఞానము, ఈ రహస్య ప్రవర్తనము, ఈ శాంతి గుణము కలిగి ప్రత్యక్షమైన పరమాత్మయగు ఆ జగద్గురువునకు నమస్కరించెదను.
జ్వరతాపమున కొట్టుకొనుచున్న రోగికి ఔషధము ఇష్టమైనట్లు, ఎండలో తపించుచున్న వానికి చల్లని జలములు ఇష్టమైనట్లు, అహంకార సర్పదష్టుడనై బాధను అనుభవించుచున్న నాకు నీ వచనామృతము తప్ప మరొక పరిష్కారము ఏమున్నది? బ్రాహ్మణోత్తమ, నేను నా సంశయములను ఎల్లా నిన్నడిగి తెలుసుకొనదలిచితిని. నాకు తగిన విధమున తత్వదర్శనము చేయింపుము అని అడిగిన ప్రభువునకు భరతుడు ఇట్లనెను. మళ్ళా భరతుడు అంటూ ఉన్నాడండి అతనితో, అనుభవింపబడుతున్న ఫలములు మరలా కర్మలను పుట్టించును, అప్పుడు మనస్సు సంసారమున వర్తించును. ఇది ఉండగా తత్వయోగము నిత్య సత్యమని నీవు గ్రహింపలేవు. మనస్సు సంసారంలో వర్తిస్తుంటే ఏమైతుంది? ఈ తత్వయోగము నిత్య సత్యమని మనం గ్రహించలేము. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఇప్పుడు నా వలన నీవు పొందిన జ్ఞానము నీ పూర్వపుణ్య కర్మఫలము, దాని యందు వేడుకపడుచున్నావు కనుక నీకింకనూ కర్మబంధము పోలేదు. ఇట్లు సంసారివై ఉన్నంత వరకు నీవు ఉపదేశము పొందుచున్న పరమార్థ తత్వము నీవు కాక నీది అయి నిల్చును. అనగా పూర్తిగా దాని సత్యమును గ్రహింపలేవు. శాశ్వత సత్యము ఎడల సంబరపడుట, స్వీకరింపకోరుట, తనదిగా చేసి కొననెంచుట అను ప్రవృత్తులు త్రిగుణములకు సంబంధించినవి. అవి ఉన్నంత వరకు బ్రహ్మజ్ఞానము తనది అగును గాని తాను కాడు. ఈ త్రిగుణాలు ఉన్నంత వరకు ఏమవుతుంది? బ్రహ్మజ్ఞానము మనదవుతుంది, అంతేగాని తాను కాడు. బ్రహ్మజ్ఞానమే మనమవ్వాలి. అనగా తనకును దానికి నీ నడుమ సందున్నది. అంటే ఈ బ్రహ్మజ్ఞానానికి మనకు మధ్యలో సందు ఉండకూడదండి. సందుంటే ఏమవుతుంది? బ్రహ్మజ్ఞానం మనదైతుంది, అంతేగాని బ్రహ్మజ్ఞానము మనమవ్వం. ఈ భూమిపై నిలబడిన పాదముల కన్నా పైన పిక్కలున్నవి. అంతే కదండి. మనం భూమిపై నిలబడ్డామనుకోండి, ఆ భూమికి ఆనేటువంటివి పాదములు, ఆ పైన ఏమున్నాయి? పిక్కలున్నవి. ఆ మీద మోకాళ్ళున్నవి, అటుపైన తొడలున్నవి, వానిపైన నడుమున్నది, అటుపైన ఉదరం ఉన్నది, అటుపైన ఉదరమున్నది, అటుపైన కంఠమున్నది, అటుపైన మూపులున్నవి. దాని వెంట కర్రతో చేయబడిన పల్లకీ బొంగువలే వెన్నెముక ఉన్నది, దానికి బిగించి పల్లకీ ఉన్నది.
అంటే దానికి బిగించి పల్లకీ ఉన్నది అంటే కనుక ఏంటండి? గుండెలు ఊపిరితిత్తులు గల పంజరము. గుండెలు ఊపిరితిత్తులు గల పంజరము, ఇది ఏ జీవునికి స్థానము. పల్లకి అంటే అదే అర్థం. గుండెలు ఊపిరితిత్తులు గల పంజరము. జీవునికి స్థానం ఏంటి? అదిగో అదే ఆ పంజరమే జీవునికి స్థానము. ఆ పల్లకీలో కూర్చుండి నీవున్నావు అని అంటున్నాడు భరతుడు రహుగణుడితో. నీవు రాజను అభిమానముతో అందు కూర్చుంటివి. కష్టదశను పొందిన ప్రజలను చూచి మనస్సు కరగి దయ చూపించవలెను. నీవు నిగ్రహమును మాత్రము చూపించి ప్రజలను హద్దులు పెట్టుచూ పరిపాలించుచున్నావు. నేను ఈ ప్రజలకు పరిపాలకుడను అను గర్వము వలన మహాత్ముల సభలలో పూజ్యస్థానము లేక మెలగుచున్నావు. ఈ సమస్త జీవరాశులకు నివాసము ఈ భూదేవియే. సమస్త జీవరాశులకు నివాసం ఏంటి? భూదేవి. మనమేం గర్వపడుతుంటాం? నేను రాజుని, నేను అధికారిని, నేను అదో, నేను ఇది అనుకుంటుంటాం. అట్లే ఈ జగత్తునకు కారణము మరి ఒకటి ఉన్నది. సమస్త జీవరాశులకు నివాసము ఈ భూదేవి ఎలానో అలాగే ఈ జగత్తు మొత్తానికి, అంటే భూమే కాదు, భూమి, సూర్యుడు, గ్రహాలు, ఇంకా చాలా తారకలు బోలెడున్నాయి కదండి. అట్లే ఈ జగత్తునకు కారణము మరి ఒకటి ఉన్నది. మనము భూమిపై ఎట్లు నివసించుచున్నామో అట్లే భూమి, సూర్యుడు మున్నగు సమస్తము మరి ఒక దాని యందు నివసించుచున్నవి అంటున్నారు మాస్టారు. ఈ సమస్తం కూడా మరొక దాని యందు నివసిస్తున్నాయిట. అట్టి జగత్కారణము సత్కర్మాచరణము వలన మాత్రమే తెలియును. అన్నీ కలిపి మరి ఒక దాని యందు నివసిస్తున్నాయి అంటున్నారుగా. ఏమిటండి అది అంటే కనుక సత్కర్మాచరణము వలన మాత్రమే తెలియును అంటున్నారండి. అంటే పాండిత్యాదులకు తెలియదు అనటం. ఇక్కడ మంచి పనులు మనం చెయ్యాలి. ఊరికే మాటలు చెప్పటం, ఉపన్యాసం చెప్పటము, ఇంకోటో ఇంకోటో కాదు. పాండిత్యాదులకు తెలియదు అంటున్నారు. ఆ మూలతత్వమును వివరించెదను వినుము. భరతుడు రహుగణుడు అనేటువంటి రాజుతో చెప్తూ ఉన్నాడు. ఆ మూలతత్వాన్ని చెప్తానయ్యా విను అంటున్నాడు. ఈ భూగోళమంతయు పరమాణువుల సముదాయము. అట్లే ఈ సృష్టి అంతయు మనస్సుపై ఏర్పడుతున్న అవిద్య యొక్క సముదాయము. సృష్టి అంతా ఏమిటండి? మనస్సుపై ఏర్పడుతున్న అవిద్య, దాని యొక్క సముదాయం అంటున్నారు. మార్పుల యందు మనసు నిలుచుట అవిద్య. అవిద్య అంటే ఏమిటి? మార్పుల యందు మనసు నిలుచుట. వస్త్రమును చూచుచుండగా అందలి నూలు పోగులు స్ఫురింపవు. కనుక వస్త్రమను స్థితి నూలుపోగుల విషయమున చూచువానికి అవిద్య.
లోక వ్యవహార వినియోగమనగా కట్టుకొనుట, కప్పుకొనుట మున్నగు వినియోగము వస్త్రము చేతనే తప్ప నూలుపోగుల చేత సాధ్యము కాదు. అట్లే సృష్టి సమస్తమునందలి అంతర్యామి స్ఫురింపకుండునట్లు కనిపించును కనుక అవిద్య. వస్త్రాన్ని చూస్తాం కానీ నూలుపోగును చూడం. అలాగే సృష్టి సమస్తం మొత్తంలో కూడా ఉన్నటువంటి ఆ వస్తువులు విశేషాలు అవిస్ఫురిస్త నామరూపాలు అవిస్ఫురిస్తటం కానీ అంతర్యామి స్ఫురింపకుండునట్లు కనిపించును కనుక అది అవిద్య. కానీ ఈ అవిద్య లేనిదే సృష్టి లేదు అంటున్నారు మాస్టారు. ఈ అవిద్యతే జగత్తు రెండవది అయి కల్పింపబడెను. అంటే మంచుగడ్డ నీటికన్నా రెండవది అయి ఏర్పడుతున్నది. ఇట్లు ఒకటి రెండుగా కల్పింపబడుటయే మాయ. అంతర్యామియే చూచువాడు చూడబడువాడుగా ఏర్పడుట అని ఈ రకంగా తత్వాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడండి భరతుడు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.